వేసవికాలంలో వేడిని తగ్గించి ఎంతో చలువ చేసే pesarapappucharu అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే ఎలా చేయాలో చూసేయండి. ముందుగా welcome back to Durga Ammu life channel అండి. మీరు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంక మరిన్ని రెసిపీస్ కోసం మా వీడియోస్ అన్నీ విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీకు నచ్చిన వీడియోలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోలో మీరు pesarapappucharu, దాంతోపాటు అలాగే పెసరపప్పుతో హల్వా కూడా చేశానండి. పెసరపప్పుతో కమ్మని హల్వా అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే మీకు కూడా చూపించాలని చెప్పి ఈ వీడియో లాస్ట్లోనే యాడ్ చేశాను. వీడియో మొత్తం తప్పకుండా చూసి హల్వా వీడియో కూడా చూడండి. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. నేనైతే పెసరపప్పు మూడు కప్పులు పెసరపప్పు తీసుకుని ముందుగా నానబెట్టుకుని ఉంచుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టుకుని ఉంచుకోండి. కొంచెం మనకి త్వరగా ఉడికిపోతుంది, అందుకని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఏ పప్పు అయినా సరే, కందిపప్పు అయినా సరే, అలాగే మనం నానబెట్టుకుని వండుకుంటే ఇంకా బాగా టేస్టీగా వస్తుంది. నేను నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడుక్కుని మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని మంచినీళ్ళు కూడా వేసుకుని ఇలా బాయిల్ చేసుకోండి. ఇప్పుడైతే పెసరపప్పుకి రెండు కప్పులు నీళ్ళు పడుతుందండి. ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు నీళ్ళు మినిమం పడుతుంది. మనం మీకు మీరు తీసుకున్న కొలత ప్రకారం మీరు వాటర్ కూడా తీసుకుని వేసుకోండి. ఇలా నేనైతే నార్మల్ డైరెక్ట్గానే బాయిల్ చేసేసానండి. విజిల్స్ అది ఏం వేయించలేదు. మనం ఇలా డైరెక్ట్గా వెంటనే కుక్ అయిపోతుంది, అదేం టైం తీసుకోదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే తీసుకుంటుంది. మనం ఇలా గ్యాస్ మీద పెట్టుకుని ఇలాగ బాయిల్ చేసేసుకుని ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా ఉంచుకోవాలండి. ఇంకొంచెం పలుకుగా ఉంది కదా, ఆ వాటర్ కూడా అయిపోయే వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలి. చాలా చలవ చేస్తుందండి పెసరపప్పు, చాలా మంచిది.
సమ్మర్లో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి వేడి కూడా బాడీ లేకుండా బాడీకి లేకుండా కూల్గా ఉంచుతుందండి. సో pesarapappucharu వారానికి ఒకసారి అయినా సరే చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఇలాగా కుక్ అయిపోయిందండి పెసరపప్పు. ఇలా కుక్ అయిపోయిన దాన్ని మనం చల్లార పెట్టుకుని మిక్సీకి వేసుకుని ఒకే ఒక్కసారి ఇలాగా సాఫ్ట్గా అవడానికి నేను మిక్సీకి వేసానండి. మనం పప్పు గుత్తితో తిప్పుకున్న మెత్తగా వచ్చేస్తుంది. కాకపోతే ఇలా బాగా వాటర్తో పాటు వచ్చేయాలని చెప్పేసి నేను మిక్సీకి వేసుకున్నాను. ఇలా మిక్సీకి వేసుకుని ఒకసారి ఇలాగ అనుకుంటే సరిపోతుంది, అలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పు పక్కన పెట్టుకుని గ్యాస్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. పెసరపప్పుకి నేను ముందుగానే తాలింపు వేసేసుకుంటానండి పెసరపప్పు చారు పెట్టడానికి. కొంతమంది పెసరపప్పు దాంట్లో వాటర్ అన్నీ వేసుకుని తాలింపు లాస్ట్లో వేసుకుంటారు. బట్ నేను మార్నింగ్ క్యారేజెస్ కాబట్టి నేను పెసరపప్పు పెట్టినా సాంబార్ పెట్టినా ముందుగానే తాలింపు వేసుకుంటాను. నాకు ఆ తాలింపులతో కూడా మరిగితే చాలా టేస్టీ ఇంకా బాగా వస్తుందని చెప్పి నేను ముందైతే తాలింపు పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే దంచుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుని తాలింపు వేసుకోవాలండి. దీంట్లోకి అలాగే కరివేపాకు కరివేపాకు కొంచెం రెమ్మల కింద వేసాను. పెసరపప్పు చారుకి మరుగుతూ ఉంటే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. మనం మామూలుగా ముందుగా పెసరపప్పు పెట్టుకున్నా సరే ఇలాగ కరివేపాకు రెబ్బలు వేసుకుని మరిగించుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి పప్పు చారుకి ఏంటి, పెసరపప్పు చారుకి ఏంటి. నేను అందుకే డైరెక్ట్గా రెబ్బల కింద వేసాను. ఇలా ఈ తాలింపు అయితే మగ్గిన తర్వాత మనం దీంట్లోకి ఆనియన్స్ అలాగే టమాటాలు కూడా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. క్యారెట్ కూడా అవన్నీ కూడా మగ్గించాలి కొంచెం. నేనైతే ఇదే ప్రాసెస్లో పెట్టుకుంటానండి. సో నా ప్రాసెస్ అయితే మీ ముందు చూపిస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటానండి. ఆనియన్స్ చిన్న చిన్నగా తింటారు, అందుకని నేను ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేనట్లయితే చీరికల కింద సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే టమాటా ముక్కలు టమాటా ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా. ఇలా దీంట్లో ఈ తాలింపులోనే నేను ఇవన్నీ మగ్గిన తర్వాత పెసరపప్పు దీంట్లో వేసుకుంటామండి. తర్వాత ఇప్పుడైతే దీన్ని కాసేపు లిడ్ క్లోజ్ చేసి మనకి ఆ కూరగాయ ముక్కలు కూడా కొంచెం మగ్గిపోతే త్వరగా బాయిల్ అవుతాయి అన్నమాట. మనం డైరెక్ట్గా పెట్టుకుంటున్నాం కాబట్టి దా దాంట్లో బాగా బాయిల్ అవుతాయని చెప్పేసి కొంచెం ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తానండి. సో రాక్ సాల్ట్ వేసుకున్నాం. టూ స్పూన్స్ రాక్ సాల్ట్ అయితే వేసాను. మీరు సరిపడా చూసుకుని వేసుకోండి. అలాగే పసుపు,
కారం తర్వాత యాడ్ చేస్తామండి. కారం ఎక్కువ వద్దు, ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి పెసరపప్పు చారైనా పప్పు చారైనా ఎల్లోయిష్గా వస్తే చాలా చూడ్డానికి కూడా ఫ్లేవర్ కూడా పచ్చిమిర్చితో వస్తే చాలా బాగుంటుందండి. అందుకే కారం తక్కువ యాడ్ చేస్తాం.
ఇలాగా ఇవంతా మగ్గిన తర్వాత బాగా మగ్గిపోవాలండి. ఇలాగ లిడ్ క్లోజ్ చేసుకుని కాసేపు మగ్గిపించుకోండి. ఇప్పుడు మగ్గిన తర్వాత పెసరపప్పు అయితే మనం వేసుకుందాం. చూసారు కదా, మనం మిక్సీ వేసుకున్న పెసరపప్పును ఇలాగ దీంట్లో కలిపేసుకుని వేసుకుందామండి. నేను కొంచెం పక్కకు తీసాను, సరిపోతుందండి. ఆ బాణకి ఆ పెసరపప్పు చారు కరెక్ట్గా వస్తుంది, అందుకే అంత మాత్రమే తీసుకున్నాం. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు, ఇది కొంచెం నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఆ చింతపండుని కొంచెం పులుసు తీసుకుని దాంట్లో ఒక అరకప్పు చింతపండు పులుసు కింద వేసుకున్నాం. ఎంతో అవసరం లేదండి, ఒక టూ ఇంచు చింతపండు కింద నానబెట్టుకుని చిక్కగా పోసుకోండి. ఇది ఇలాగ మగ్గిన తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం పలుచగానే పెడతాను. కొంచెం వాటర్ అయితే అలాగా ఎంత కావాలో అంత మీరు పెట్టేసుకోవడమే. మీరు తిని క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుందండి. ఇది మనం చిక్కబడుతుంది. ఇది బాయిల్ అయ్యే కొద్దీ మనకి దగ్గరకు వచ్చి చిక్కబడుతుంది. పెసరపప్పు వల్ల ఇంకా ఎక్కువగా చిక్కగా కూడా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలకి, చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ తినచ్చు. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు మరిగితే ఇంకా ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు, ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను.
చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసాను. చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే దాని కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని తక్కువే వేసుకోండి. ఎక్కువ బ్యాలెన్సింగ్గా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కారం వచ్చేలా చూసుకోండి. ఇలా ఎల్లోయిష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేశాను, దానివల్ల కొంచెం ఘాటు అది వస్తుందని చెప్పి పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా వేశాను. ఇలాగా బాగా మరిగించుకోవాలండి. చూసారు కదా, ఇలా పెసరపప్పు చారు అనేది బాగా మరగాలి.
మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోతాయి. దీంట్లో మరిగేటప్పుడే అంతా ఉడికిపోతుంది. మీకు ఇష్టమైతే బెండకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ అయితే బాగోదు. పెసరపప్పు చారు ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది. ఎక్కువ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవద్దు. ఓన్లీ ఆనియన్, టమాటో, ఇలాగ క్యారెట్, క్యారెట్ కాకపోతే బెండకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా
ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మరిగించుకోండి. పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నేను ఇప్పుడు ఈ పెసరపప్పు చారుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టి ఉంచుతాను. ఈ మీకు నా నేను చేసిన ప్రాసెస్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది ఇలాగ వెజిటేబుల్స్తో బాయిల్ చేసేసుకుని లాస్ట్లో తాలింపు వేసుకుంటారు. నేనైతే ముందుగా తాలింపు వేసుకుని ఇలాగా ఆ తాలింపుతో పాటు మరిగితే నాకు చాలా ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుందని ఏదో ఫీలింగ్. సో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇదే వీడియోలో ఈ పెసరపప్పునైతే కొంచెం పక్కన పెట్టాను కదా, దాంతోటే హల్వా కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆ పెసరపప్పునైతే తీసుకుందాం. నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఈ పెసరపప్పునంతా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని కొంచెం మిగిలింది కదా, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి లైట్గా హల్వా చేద్దాం పెసరపప్పుతో అని చెప్పి ఇలాగ ట్రై చేశాను అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. హల్వా అయితే చాలా బాగా వచ్చింది.
ఈ పెసరపప్పు హల్వా అయితే ప్రసాదం కింద కూడా మనం చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అలాగే మీరు ఇలాగా నెయ్యి వేసే నెయ్యి టూ స్పూన్స్ వేసుకొని బాగా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇది బాగా తిప్పుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా దీన్ని బెల్లం వేసే ముందు ఇలా బాగా దగ్గరికి రానివ్వాలి. ఉన్న కొంచెం కూడా నీరు ఉన్నది కదా, ఆ నీరు ఉన్నదంతా కూడా మనకి మగ్గిపోవాలన్నమాట. ఇలాగా మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఇంకా కొంచెం థిక్గా రానిచ్చి బర్ఫీల్లా కూడా మీరు కట్ చేసుకోవచ్చు నెయ్యి వేసుకొని. ఇప్పుడు ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేశానండి. పెసరపప్పు ఒక కప్పు నిండుగా ఉంది, దానికి కొంచెం తగ్గించుకుని ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకున్నాం.
ఇలా కలుపుతూ ఉండాలండి ఈ మిశ్రమాన్ని, లేదంటే అడుగంటిపోతుంది. మనం ఇది కొంచెం కలుపుతూనే చేసుకోవాలి.
చూసారు కదా, ఇలాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఇది ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత అది రెడీ అయిపోయినట్లే మనం. బట్ దీన్ని మాత్రం వదిలేయకూడదు, తిప్పుతూనే ఉండాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేను బర్ఫీ టైప్లో కూడా మళ్ళీ చేసి మీకు తప్పకుండా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. మీరు కనుక ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చేసింది కదా, అలాగే థిక్గా అయిపోయింది. అలా ఇప్పుడైతే మనం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇంత ఇంత ఈజీగా వస్తుందని నేను అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం కదా. బట్ చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చాలా కమ్మ కమ్మగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? అలాగే ఇప్పుడైతే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ప్యాన్ కంటుకోకుండా అలా ముద్దలా వచ్చేసింది, హల్వా లాగా ఉంది కదా. సేమ్ అదే పెసరపప్పు హల్వా అండి. ఇలా ఈ కప్పులో అయితే వేసుకుని కొంచెం జీడిపప్పు పలుకులు అయితే వేసుకున్నాను దాంట్లో. అలాగే బాదం తురుముకుని సర్వ్ చేసేసాను. చాలా సింపుల్ అండి, ఇంతేనండి. చాలా సింపుల్ స్వీట్ అయితే
టేస్టీగా రెడీ చేసేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా pesarapappucharu, pesarapappu halwa sweet మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye, take care.